ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఉన్న ప్రధాన కారణాల్లో సూపర్ సిక్స్ హామీలు ఒకటి. అధికారంలోకి రాగానే వీటిని నెరవేరుస్తామని హామీ ఇచ్చిన కూటమి పార్టీలు ఆ తర్వాత మాత్రం వీటిపై నోరు మెదపడం లేదు. అదిగో ఇదిగో అంటూనే తొమ్మిది నెలల కాలం గడిపేశాయి. ఈ నేపథ్యంలో గతంలో కూటమి ఎన్నికల్లో ఖచ్చితంగా గెలుస్తుందని పలు సర్వేల్లో చెప్పిన సర్వే నిపుణుడు ప్రవీణ్ పుల్లట ఇవాళ ఓ కీలక ట్వీట్ చేశారు. సర్వే నిపుణుడు తన ట్వీట్లో కూటమి ప్రభుత్వాన్ని అలర్ట్ చేశాడు. రాష్ట్రంలోని జనం సూపర్ సిక్స్ హామీలపై ఏమనుకుంటున్నారో ట్వీట్ చేశారు. ఇందులో రాష్ట్రంలోని పల్లెల్లో సూపర్ సిక్స్ హామీలపై అసంతృప్తి మొదలైందని తేల్చి చెప్పేశారు. అంతేకాదు, చంద్రబాబు ఏఐ చుట్టూ తిరుగుతూ ఏం తప్పు చేస్తున్నారో కూడా చెప్తూ ప్రభుత్వాన్ని అప్రమత్తం చేసే ప్రయత్నం చేశారు. దీంతో ప్రవీణ్ ట్వీట్ ఇప్పుడు చర్చనీయాంశమవుతోంది. రాష్ట్ర ప్రభుత్వం ఏఐపై ఫోకస్ పెట్టడాన్ని ప్రశ్నిస్తూ ఏఐ సంగతేమో గానీ గ్రామాల్లో డబ్బులు రొటేషన్ జరగట్లేదంటూ ప్రవీణ్ పుల్లట తన ట్వీట్లో వెల్లడించారు. తద్వారా కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలు అమలు చేయకపోవడం వల్ల గ్రామాల్లో జనం చేతిలో డబ్బులు లేకుండా పోతున్నాయని, దీనివల్ల అంతిమంగా జనంలో అసంతృప్తి పెరుగుతోందని అర్థం వచ్చేలా ఈ ట్వీట్ చేసినట్లు తెలుస్తోంది. గతంలో కూటమి గెలుపుపై ఎంత ఖచ్చితంగా సర్వేలిచ్చారో అంతే నిక్కచ్చిగా కూటమి ప్రభుత్వం పైన ప్రవీణ్ తన అభిప్రాయాలు చెప్తూ వస్తున్నారు. ఇదే క్రమంలో ఇప్పుడు సూపర్ సిక్స్ హామీలపై ప్రవీణ్ చేసిన ట్వీట్ వాస్తవ పరిస్థితులకు అద్దం పెట్టేలా ఉందన్న చర్చ జరుగుతోంది.